కేసీఆర్ గారు చాలా స్పష్టంగా ఏం చెప్పిండ్రు? కృష్ణా నదిలో రెండు రాష్ట్రాలకు నీటి వినియోగం వెయ్యి టీఎంసీలకు మించడం లేదు. ప్రతి సంవత్సరం మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్తుంది. ఈ నీటిని రెండు రాష్ట్రాలు ఎలా ఉపయోగించుకోవాలనే అంశంపై ఇద్దరూ కూర్చొని మాట్లాడుకోవాలని, రెండు రాష్ట్రాలకు లాభం చేకూరే విధంగా ప్రణాళికలు రూపొందించుకోవాలని కేసీఆర్ గారు సూచించారు. What Revanth Reddy says yesterday? అసలు ఇక్కడనే వెయ్యి టీఎంసీలు బంకచెర్ల కేసీఆర్ ఇచ్చేసిండు, మూడు వేల టీఎంసీలు అనే బ్రహ్మ పదార్థం ఎక్కడి నుంచి వచ్చిందని మాట్లాడతారు. ఇంతకు ముందే మీకు నేను చూపించిన మూడు వేల టీఎంసీలు సెంట్రల్ వాటర్ కమిషన్ అధికారిక లెక్కల ప్రకారంగానే యాన్ అండ్ యావరేజ్ సంవత్సరానికి మూడు వేలు సముద్రంలో కలుస్తున్నాయని సిడబ్ల్యూసి చెప్పింది. ఆ రోజు అపెక్స్ కౌన్సిల్లో కేసీఆర్ గారు కృష్ణానది మీద మన వాడకం వెయ్యి టీఎంసీలు మించడం లేదు, మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయి కనుక రెండు రాష్ట్రాలు కూర్చొని మాట్లాడుకొని ఇరు రాష్ట్రాలకు ఉపయోగపడే విధంగా ప్రణాళికలు రూపొందించుకుంటే మంచిగా ఉంటుంది అని ఆయన మాట్లాడారు. దాంట్లోనే ఇంకో మాట కూడా చెప్పారు ఆయన, రేవంత్ రెడ్డి గారు. అదే పేజీలో ఇంకొక లైను ఎజెండా ఫైవ్లో కేసీ కేసీఆర్ గారు చెప్పారు, కానీ దాన్ని ఆయన చదవలేదు. చూడండి దాంట్లో ఏం చెప్తారు కేసీఆర్ గారు, అదే పేజ్, పేజ్ కూడా కాదు, వేరే పేజీ కాదు, వేరే మీటింగ్ కూడా కాదు, same meeting same page. Paragraph one మనం చదివాము, this is paragraph five. అది చదవడు, అది దాస్తాడు. పారాగ్రాఫ్ వన్లో కూడా ఉన్నదేం లేదు. రే కేసీఆర్ గారు తీసుకోండి అని ఎక్కడ రాయలే. మన అవసరాలు ఉన్నాయి, రెండు రాష్ట్రాలు మాట్లాడుకోవాలి, ఇద్దరికి ఉపయోగపడే విధంగా కూర్చొని మాట్లాడుకొని చర్చించాలి అన్నాడు అంతే. తీసుకోమని అన్నాడా ఎక్కడన్నా? అందులోనే మరింత స్పష్టంగా అదే పేజీలో అదే మీటింగ్లో కింది పారాగ్రాఫ్లో పారాగ్రాఫ్ వన్ చదివిండు రేవంత్ రెడ్డి, పారాగ్రాఫ్ ఫైవ్ కూడా నేను చదివి వినిపిస్తా. Raise objection over the expert committee constituted by Government of India to address the issue of diversion of water from Godavari to Krishna river between the two states without prior consultation of Telangana and pointed out conflict of interest with respect to some members. He requested for reconciliation of committee as already requested. చాలా స్పష్టంగా గోదావరి కృష్ణా నదుల అనుసంధానం విషయంలో తెలంగాణను సంప్రదించకుండా ఎట్టి పరిస్థితుల్లో ముందుకు పోకూడదని, ఒకవేళ వెళ్తే తెలంగాణ అందుకు అంగీకరించదు అని స్పష్టంగా చెప్పారు. అంటే మా అనుమతి లేకుండా ముందుకు పోవడానికి వీల్లేదు, వెళ్తే మేము అంగీకరించం. He categorically said where he agreed, he opposed. In fact ఆయన క్లియర్గా మేము అంగీకరించము, మా అనుమతి లేకుండా తీసుకుపోవడానికి వీల్లేదు, అని అంత స్పష్టంగా అదే పేజీలో పారాగ్రాఫ్ ఫైవ్లో చెప్తే దీన్ని మాత్రం దాస్తాడు. వెయ్యి ఇయ్యి నీ ఇష్టమునంత తీసుకపో, వెయ్యి ఇచ్చి నీ ఇష్టమునంత తీసుకో. వెయ్యి ఆడిచ్చేది ఏంటండి? That is the right of Telangana people. People fought for water. ఉద్యమం ఎందుకు జరిగింది? తెలంగాణ ఉద్యమం నీళ్ల కోసం పోరాటం జరిగింది. అమరులు ఎందుకైనరు? నీళ్ల కోసం అమరులైన. నువ్వెవడి వెయ్యి ఇచ్చి మొత్తం తీసుకుపోవడానికి? ఎన్నో త్యాగాల పునాదుల మీద, ఎన్నో పోరాటాల మీద, ఎన్నో ఉద్యమాల మీద తెలంగాణ వచ్చింది. నువ్వు ఉద్యమం చేయలేదు కనుక, నువ్వు పోరాటం చేయలేదు కనుక దాని విలువ నీకు తెలియదు మిస్టర్ రేవంత్ రెడ్డి. నీకు దాని విలువ తెలియదు. ఎప్పటికైనా నీకు అసలు ఆ నీళ్ళ గురించి నీకు ఐడియా ఉంటే కదా, నీకు ఆ పోరాటాల గురించి నీకు తెలిస్తే కదా నువ్వు అట్లా మాట్లాడతావా నువ్వు? ఎందుకంటే నువ్వు ఎంతసేపు ఆ అడ్డదారిలో పార్టీలు మారుకుంటూ అధికారంలోకి వచ్చినావు తప్ప నువ్వెన్నడూ ఉద్యమం చేసినవి కాదు. పోరాటాల విలువ నీకు తెలియదు.